అక్కడికి లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పంపు దగ్గర నుంచి వెళ్ళే వాళ్ళమని అయితే చెప్తున్నారు. అలాగే అక్కడ నుంచి సెంట్రీ అనమాట, ఆ పాయింట్ మొత్తం కూడా ఆ సెంట్రీ పాయింట్ మనం చూడొచ్చు. ఒక్కసారి చాలా క్లారిటీగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ గతంలో ఉన్న పరిస్థితి ఏంటి, ఇప్పుడున్న పరిస్థితి ఏంటని చెప్పడం వరకే ఈ వీడియో తీయడమే జరుగుతుంది. గతంలోనే దీన్ని కోబ్రా సంబంధించిన బలగాలు గుర్తించాయి. కొంతవరకు అయితే మొత్తం పగలగొట్టేశారు. ఆ తర్వాతనే ఇక్కడ ఈ స్తూపం ఉన్నట్టుగా అయితే బయటికి ప్రపంచ బయట ప్రపంచానికి అయితే తెలిసింది. కటకం సుదర్శన్ పొలిట్ బ్యూరో సభ్యుడు గుర్తుగా అయితే అతని జ్ఞాపకార్థమైతే మాడ్వి హిడ్మా మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు దీన్ని అయితే నిర్మించడమే జరిగింది. ఇంకోటి కూడా ప్రతి వారోత్సవాలనే సమయంలో కూడా ఇక్కడ జెండానైతే ఎగరవేసే వాళ్ళని చెప్తున్నారు. భయమేసే పరిస్థితి, ఎక్కడ ల్యాండ్ మైన్స్ ఉంటాయని చెప్పని ఒక భయమేసే పరిస్థితి కనిపిస్తుంది. చుట్టూరు చెట్లను కూడా మనం చూడొచ్చు, మొత్తం నిర్మానుష్యంగా కనిపిస్తుంది.
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.
మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు అలాగే దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ కార్యదర్శి మాడ్వి హిడ్మాకి సంబంధించిన ఏరియాలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిజాపూర్ జిల్లా బట్టిగూడెం అనే గ్రామానికి అయితే మనం అత్యంత రిస్క్ తీసుకుని అయితే రావడం జరిగింది. కటకం పొలిట్ బ్యూరో సభ్యుడు కటకం సుదర్శన్ మే రెండు వేల ఇరవై మూడు మే ఇరవై మూడున గుండెపోటుతో చనిపోయిన తర్వాత అయితే అతని గుర్తుకైతే మాడ్వి హిడ్మా అయితే ఈ స్తూపాన్ని అయితే నిర్మించి నిర్మించాడని అయితే పోలీసులు చెప్తున్నారు. సభలు సమావేశాలు నిర్వహించడానికైతే హిడ్మా ఈ ప్రాంతంలోనే దీన్ని నిర్మించాడు. చాలా హైట్లోనైతే ఆ ఈ కట్టడం అయితే జరిగింది. పైన అయితే రేకులు వేశారు. మొత్తం కూడా గత కొద్ది రోజుల క్రితం కోబ్రాకు సంబంధించిన బలగాలు అయితే ఈ ప్రాంతాన్ని గుర్తించాయి. మనం ఒకసారి ఇటుగా చూసుకుంటే ఈ చెట్ల మధ్య నుంచి అయితే మొత్తం కూడా పహారా కాస్తూ ఇక్కడి నుంచే వాళ్ళు మానిటరింగ్ చేసే వాళ్ళని అయితే చెప్తున్నారు. ఒకసారి మనం ఇటు వచ్చి చూడొచ్చు మొత్తం కూడా. ఒక్కసారి మనం ఇటు చూసుకుంటే ఇదే అక్కడి నుంచి వీళ్ళు పహారా కాసేవాళ్ళు. పోలీసులు వస్తున్నా ఎవరైనా ఇతరత్ర వాళ్ళు వస్తున్నా ఆ ప్రాంతంలో నుంచి అయితే అక్కడి నుంచి పహారా కాసేవాళ్ళు. చాలా పెద్ద స్తూపం అని చెప్పుకోవాలి. స్లాబ్తో అయితే దీన్ని నిర్మించారు. మొత్తం కూడా కింది నుంచి కూడా బేస్మెంట్ నిర్మించారు. చాలా చాలా పెద్ద బేస్మెంట్తోనైతే ఈ నిర్మాణం అయితే సాగింది. ఒకసారి మనం చూడొచ్చు ఇక్కడ నుంచి. ఒకసారి మనం ఈ ప్రాంతాన్ని కూడా మీరు చూడొచ్చు. మొత్తం కొండలు గుట్టలు కోనలే మనకు కనిపిస్తున్నాయి. కేవలం ఒక ఇల్లు మాత్రమే, అక్కడ ఒక ఇల్లు మాత్రమే ఉంది. ఆ తర్వాత మనం ఆ ముందు వైపుకి వెళ్ళుకుంటే మిగతా ట్రైనింగ్ సెంటర్ సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు కూడా మనకు కనిపిస్తున్నాయి.
దాని పక్కనే ఇక్కడ ఇంకొకటి సభలు సమావేశాలు నిర్మించడానికి మాత్రం ఈ రేకుల షెడ్డునైతే నిర్మించారు. ఒక్కసారి మీరు చూడొచ్చు, ఇదే రేకుల షెడ్డు మొత్తం కూడా మనకున్న సమాచారం మేరకు ఎప్పుడు కూడా ఇక్కడే సమావేశాలు నిర్వహించే వాళ్ళని తెలుస్తుంది. ఇక్కడ సమావేశాలు నిర్వహించడానికైతే ఒక వందల మంది మావోయిస్టులు ఇక్కడ ఉండే వాళ్ళని అయితే చెప్తున్నారు. ఈ ప్రాంతంలో మొత్తం కూడా మావోయిస్టులు ఎప్పుడూ కూడా తమ కార్యకలాపాలు కొనసాగించారు. పెద్ద బట్టిగూడెం అంటే మావోయిస్టు పార్టీకి కంచుకోట. ఇక్కడ నుంచి ఒక పదిహేను పద్నాలుగు కిలోమీటర్లు మనం ముందుకెళ్తే అక్కడ పూవర్తి అనే గ్రామం వస్తుంది. ఆ గ్రామం అయితే మావోయిస్టు హిడ్మాకి సొంత ఊరు. ఇప్పుడు ఒకసారి మనం వ్యూ చూసుకుంటే మనకు మొత్తం వ్యూ అయితే కనిపిస్తుంది. మనం స్తూపం పైనుండి అయితే ఈ వీడియో తీయడం అయితే జరుగుతుంది. ఒక్కసారి మనమైతే ఇదంతా వ్యూ అయితే చూడొచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే మావోయిస్టు పార్టీ ఆపరేషన్ కగారు జరగక ముందు ఇదే ప్రాంతంలోని హిడ్మా ఉండేవాడు. ఇదే ప్రాంతంలోని తమ పార్టీ కార్యకలాపాలను అయితే విస్తరించేవాడు. ఇక్కడే సభలు సమావేశాలు నిర్వహించేవాడు. ఇదే ప్లేస్లోని మావోయిస్టులు అందరూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆపరేషన్ కగారు జరుగుతున్న నేపథ్యంలోనే ఇక్కడి నుంచి మాత్రం మొత్తం మావోయిస్టులు అందరూ అయితే వెళ్ళిపోవడమే జరిగింది. కేవలం పెద్ద బట్టిగూడెంలో ఉన్నటువంటి దానికి మాత్రమే మనమైతే ఈ వీడియో తీయడమే జరుగుతుంది. ఇక్కడ గతంలో ఉన్న పరిస్థితి ఏంటి, ఇప్పుడున్న పరిస్థితి ఏంటని చెప్పడం వరకే ఈ వీడియో తీయడమే జరుగుతుంది. ఇంకోటి కూడా ప్రతి వారోత్సవాలనే సమయంలో కూడా ఇక్కడ జెండానైతే ఎగరవేసే వాళ్ళని చెప్తున్నారు. ఒక్కసారి అయితే మనమైతే చూడొచ్చు ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా నిర్మానుష్యంగా అయితే ఈ ప్రాంతం అయితే కనిపిస్తుంది. ఆ చుట్టుపక్కల అక్కడక్కడ ఇరిసి ఇసిరి పారేసినట్లు కొన్ని ఇల్లు అయితే మనకైతే కనిపిస్తున్నాయి. చాలా వరకు అయితే ఇది డేంజరస్ ప్రాంతం అనేది చెప్పుకోవాలి. హిడ్మాకు సంబంధించినటువంటి సొంత ప్రాంతం అని చెప్పుకోవాలి. ఈ ఆపరేషన్ కగారు జరగకముందు ఇదంతా చాలా శుభ్రంగా ఉండేది. ఈ తర్వాత మొత్తం కూడా తొలగించేశారు, మొత్తం పగలగొట్టేశారు. ఇప్పుడు ఈ ప్రాంతంలోని ఎవరు లేకపోవడంతో ఆదివాసీలు ధాన్యం ఇదంతా ఎరుకునే పరిస్థితి మొత్తం మనం చూడొచ్చు. ఇక్కడ గేట్ను కూడా ఏర్పాటు చేశారు. ఇది గేట్, ఇది ఇక్కడ మనకు గేట్ కనిపిస్తుంది. అంటే లోపలికి ఎంట్రీ వెళ్ళేటప్పుడు మాత్రం ఇది గేట్ అనేది మనమైతే చెప్పుకోవాలి. చూడొచ్చు, చాలా హైట్ ప్రాంతంలోని మట్టి పోసి చాలా ఖర్చుతోనైతే దీన్ని నిర్మించినట్లయితే మనకైతే కనిపిస్తుంది. ఒకసారి మనం ఈ ప్రాంతంలోని చూడాలంటే కొంచెం భయం వేసే పరిస్థితి, ఎక్కడ ల్యాండ్ మైన్స్ ఉంటాయని చెప్పని ఒక భయం వేసే పరిస్థితి కనిపిస్తుంది. చుట్టూరు చెట్లను కూడా మనం చూడొచ్చు, మొత్తం నిర్మానుష్యంగా కనిపిస్తుంది. ఒక్కసారి వినొద్దా కిందికి రా, ఒక్కసారి మీకు నేను ఈ వ్యూ పాయింట్లో చూపిస్తాను మొత్తం కూడా.
మొత్తం కూడా ఒక వ్యూ పాయింట్లో మీకు నేను ఈ ప్రాంతాన్ని చూపిస్తాను. మొత్తం స్తూపం అది కటకం సుదర్శన్ జ్ఞాపకార్థం అయితే హిడ్మా కట్టించాడు. రెండు వేల ఇరవై మూడులో ఆయన చనిపోయిన తర్వాత అతని గుర్తుగా కట్టించాడు. చాలా హైట్లో మట్టి పోశారు. ఇది చాలా ఖర్చు కూడా అయి ఉండొచ్చు దీనికి. అలాగే పైన కూడా వాళ్ళ సుత్తి కొడవలి ఆకారం అయితే మనకు కనిపిస్తుంది. భారీ స్తూపం అని చెప్పుకోవాలి. దీన్ని పడగొట్టలేకనే ఇక్కడ నుంచి కోబ్రా బలగాలు అయితే వెళ్ళిపోయాయి. కోబ్రా బలగాలు గుర్తించిన తర్వాతనే ఇక్కడ క్యాంప్ ఉందని అయితే అనేక మందికి అయితే తెలిసింది. ఒక్కసారి ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా మనం చూడొచ్చు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా ట్రైనింగ్ సెంటర్కి అయితే హిడ్మా ఉపయోగించాడని అయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది.